ఏమోడు సరిపోయింది. హోంలో ఉండ హోమ్ హోం మంత్రి ఎవరామా? ఆమె పేరు ఏం పేరు? అనితమ్మా, సనితమ్మ. హా, నీకు ఇచ్చింది హోము. ఇంట్లో ఎట్టుందా ఏమి, ఆ బోకులు బొచ్చులు బాగున్నాయా బాగలేవా, సబ్బేసి రుద్దినావా లేదా, సంగటి చేసినా, కూర చేసినా, మటన్ చేసినా, చికెన్ చేసినా, పప్పు పప్పు చేసినా, లేకపోతే కారం చేసినా, ఈ ఆలోచించుకొని హౌస్ చూసుకునే దానికి నీకు ఆగండి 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 ఆగండి. కాదు, అది అసెంబ్లీ అనుకుంటానరా, లేదంటే మీరు సినిమాలు చేసుకుంటే షూటింగ్ ప్లేస్ అనుకుంటానరా? ప్రతి ఒక్కరూ ఆరాధించేది, స్టేట్లో ప్రతి ఒక్కరు ఆరాధించే మందిరం అది అసెంబ్లీ అంటే. అంటే పేద ధనిక ప్రతి ఒక్కరి కోరికలు తీరే మందిరం అది. ఆ మందిరాన్ని మీరు ఫిలిం సిటీ చేసుకుంటారా, లేకపోతే అదేంటి డైలాగులు పెట్టుకొని డైలాగ్ మాట్లాడుతున్నాను పెట్టుకోరు దాన్ని. మాట్లాడేది ఏంటంటే నువ్వు తప్పు చేసినావు, ఒప్పు చేసినావు, ఇది ఇంత ఖర్చు అయింది, నువ్వు ఇంత తిన్నావు, నీ కాళ్ళ కింద ఇంత పెట్టుకున్నావు అని చెప్పి మాట్లాడాలి. అది పద్ధతి. ఎందుకంటే అది పద్ధతి, రూలు. కానీ అది నీ సినిమా హాల్ మాదిరి తయారు చేసుకుంటారేంది? అయినా అసెంబ్లీకి పోయేదానికి చదువు లేని వాడైనా కానీ ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిచిపోవచ్చు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. చదువు లేని వాడు కూడా, జ్ఞానం ఉంటే చదువు లేని వాడు కూడా అసెంబ్లీకి పోవచ్చు అని ఎప్పటి నుంచో ఉంది, మొదటి నుంచి కూడా, భారతదేశం పుట్టినప్పటి నుంచి కూడా. ఎవరైనా కాబట్టి చరిత్ర చూసుకోండి. కానీ ఇదేంటి చదువు ఉండి కూడా జ్ఞానం లేకుండా ఎందుకు పోవడం అసెంబ్లీకి? మీరు బయట మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి ఏం మెసేజ్ ఇచ్చారో నాకైతే అర్థం కావడంలే. మీరు బయట మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి ఏం మెసేజ్ ఇచ్చారు? ఏమోడు సరిపోయింది. హోంలో ఉండ హోమ్ హోం మంత్రి ఎవరామా? ఆమె పేరు ఏం పేరు? అనితమ్మా, సనితమ్మ. హా, నీకు ఇచ్చింది హోము. ఇంట్లో ఎట్టుందా ఏమి, ఆ బోకులు బొచ్చులు బాగున్నాయా బాగలేవా, సబ్బేసి రుద్దినావా లేదా, సంగటి చేసినా, కూర చేసినా, మటన్ చేసినా, చికెన్ చేసినా, పప్పు పప్పు చేసినా, లేకపోతే కారం చేసినా, ఈ ఆలోచించుకొని హౌస్ చూసుకునే దానికి నీకు హౌస్ ఇచ్చాడు హోమ్ మినిస్టర్. ఏంది ఆ మాటలేదు? నువ్వు హోమ్ మినిస్టర్ రీతిలో ఉండవా, లేదంటే రచ్చలు లేపే రౌడీ షీటర్లా ఉండవా? నాకైతే అర్థం కాదమ్మా. నన్ను ఏమని అనుకునే పర్లేదు, నా దగ్గర బొక్కలు వేసి నాకు బాధలే. నేను వచ్చా రెడీ, ఫోన్ చేసి వచ్చేస్తా బొక్కలేకి. ఏమి మాటలేంది అయ్యి? మీరు నాయకులు నాయకులైన దేనికి? మీరు నాయకులైన దేనికి? ప్రజలకు మంచి చెడు చూడడానికి, రాబోయే తరాల ఉంటారు కదా విద్యార్థులు, వాళ్ళకు ఒక మోటివేషన్గా ఉండాలని చెప్పి మిమ్మల్ని ఎన్నుకుంటారు. ఇదేంది ఇది? ఇప్పుడు మీరు రచ్చలు లేపుతారు, మళ్ళీ వాళ్ళు చేసినా వీళ్ళు చేసినా మీరు కొట్లాడుకోవడం దేనికి? అట్లా మీరు దిగి అందరూ వెళ్ళిపోండి. ఎవరన్నా ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఉంటారు కదా, బయట ఉంటారు కదా స్టూడెంట్స్, జా ఉద్యోగాలకు ఎంఎస్సీ ఎంకామ్ ఎన్ని చదివిన ఉద్యోగాలు పాలు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసేయండి మీ పోస్టులు, వాళ్ళకి చక్కగా పరిపాలించుకుంటారు. ఏది ఆరాతో నా రాని వాళ్ళని తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చేస్తే ఇట్నే ఉంటుంది రచ్చ. ఏమన్నా పద్ధతి ఇది? అది అసెంబ్లీ అనుకుంటానరా? అసెంబ్లీ అంటే గర్భగుడి, ఒక దేవాలయం, ప్రజలకు మంచి జరిగే ఒక దేవాలయం. అపనిందలు పాలు చేస్తారు దేనికి? నిందలు పాలు చేస్తారు దేనికి? పదాలేంటి?
మాట్లాడే విధానం ఏంటి? ఎమ్మెల్యే గెలుచుకుని ఓకే, మీరు కొట్టుకుంటారు, చచ్చుకుంటారు, లేకపోతే ఏమని చేసుకో, రిగ్గుం కొట్టుకుంటారు, ఏం కొట్టుకుని పాస్ అయినారు ఓకే. ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళు పోయిండ్రు. పోయిన తర్వాత ఏం చేయాలి? ప్రజల కోసం ఆలోచించాలి. ఎంతసేపు నీ స్వభావాలు, నీ నీ లాభాల కోసము నీ గురించి ఆలోచిస్తే నిన్ను ఎన్నుకోవడం దేనికి ప్రజలు? నేను పలానా చేసిన అని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే, ఒకటిన్నర సంవత్సరం దమ్ము ధైర్యం ఉంటే బయటకు చెప్పి మాట్లాడాలి. నీకు దమ్ముంది కదా, నేను చేసిన మంచి అని ఒకటిన్నర సంవత్సరం నుంచి ప్రతి ఒక్కరు మంచి చేసిన, నీకు దమ్ము ధైర్యం ఉంటే మంచి బయటకు వచ్చి ప్రజలకు వచ్చి మాట్లాడి చెప్పుకోవాలి. అసెంబ్లీ అంటే దేవాలయం లాంటి అసెంబ్లీని పట్టుకొని అసెంబ్లీలో సినిమా యాక్టింగ్ షూటింగ్ చేస్తాను రా, సినిమా షూటింగ్ చేస్తారా ఏంది? చూస్తా నవ్వే వాళ్ళు. అయినా స్పీకర్ హోదాకు ఒక అర్హుడైనోడు కావాలి. స్పీకర్ హోదా అంటే ఒక అర్హుడైనోడు కావాలి. అర్హుడు లేని స్పీకర్ ఎప్పుడు పెట్టకూడదు. నాకు తెలిసిన కాడికి అర్హుడైనోడు మాత్రమే స్పీకర్గా ఉండాలి. అర్హు అర్హత లేనివాడు స్పీకర్గా ఉండకూడదు. ఏమి ఇవన్నీ ఆలోచించుకో. అయినా ఎందుకులే మన చెప్ప మాట్లాడేదానికి చూస్తానే ఉన్నాం కదా. మీరు ఎట్లే చేస్తా ఉంటారో మేము ఓటు వేస్తానే ఉంటాం, మీరు గెలుస్తా ఉంటారు మమ్మల్ని అంతే.